బోరిన బోరిన వర్షంలో కూడా చూడండి, ఈవిడ చేపలు కట్ చేస్తున్నారు. వచ్చారు మా వీధిలోకి పట్టుకొని. ఇవ్వండి. బోటులు కదలలేని పరిస్థితి కూడాను. కానీ అవి అమ్ముకోకపోతే వాళ్ళకి కాలం గడవదండి. చూడండి. ఇవేరా చేపలు, అన్ని రకాల చేపలు అన్నమాట. ఎవరేం చేసుకున్నది వాళ్ళు చేయాలండి వ్యాపారము. కానీ వ్యాపారం చేసుకోవాలనుకున్నా ఈ వర్షం ఎవ్వరికి కూడా మనశ్శాంతినిస్తుంది కాదు. ఎంత పెద్ద వర్షం తెలుసండి. అవేటి చేపలు? రొయ్యల? అవి రొయ్యలండి. అవి సైమన్లండి. ఇవి సైమన్లు కదా అంటారు. సైమన్లు ఇవి. సూర్యగల్లటవి. చూడండి, వాటికి ఆహారం దొరక్క అవి ఎక్కడ చేపలు చేస్తారో ఇది పిల్లులు తినడానికి ఏమీ తిండి లేక బాధపడుతున్నాయి చూడండి. మూగజీవాలు వాటి కోసం పుట్టది వేసి ఆవిడ వేసిందనమాట, తింటున్నాయి. పిల్లులకు కూడా ఆహారం దొరకట్లేదండి. ఏదో వేస్తున్నాము కొద్ది గొప్ప కుక్కలకి పిల్లులకి కూడాను. మరి బయటికి తిరగలేవు కదండి వర్షానికి.